ఎఫ్ఐఆర్లో పేర్కొన్న నిందితుల్ని ఎందుకు అరెస్టు చేయలేదంటూ ఎచ్చెర్ల ఎంపీపీ మొదల వలస చిరంజీవి ఆధ్వర్యంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు పోలీసులను నిలదీశారు. గ్రామంలోనికి అంబులెన్స్ రాకుండా అడ్డుకున్నారు. రోడ్డుపైన బైఠాయించారు. తక్షణమే అరెస్టు చేసే వరకు అంత్యక్రియలు నిర్వహించబోమని స్పష్టం చేశారు. అనంతరం ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ నాయకులు పోలీసులతో చర్చించారు. మీడియా సాక్షిగా పోలీసులు హామీ ఇస్తేనే మృతదేహం ముందుకు వెళ్తుందని స్పష్టం చేశారు. దీంతో జేఈపురం సీఐ కేసు దర్యాప్తు అధికారి మాట్లాడుతూ కేసుతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని 2 రోజుల్లో అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తామని హామీ ఇచ్చారు. దీంతో స్థానికులు వెనక్కు తగ్గారు. అనంతరం అంత్యక్రియలు నిర్వహించారు. రాష్ట్రంలో నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కావడం దురదృష్టకరమని మాజీ ఎమ్మెల్యే గొర్రె కిరణ్ కుమార్ మండిపడ్డారు. పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేయలేకపోతున్నారని తెలిపారు. గ్రామాల్లో నేర ప్రవృత్తి పెరిగి యువతపై తీవ్ర ప్రభావం పడుతోందన్నారు.
మాత్రం మీరే చేస్తారు.
కొట్టిన తర్వాత పరిగెట్టి వచ్చండి అక్కడికి. ఎలా కొట్టిన తర్వాత వచ్చండా?
ఎవడు తెలుసా నేను ఇప్పుడు పడుకొని లెగిస్తే.
ఎందుకంటే ఈ గ్రామం గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి మేము 5 సంవత్సరాలు బాబు ఇంతవరకు మేము కూడా ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా ఏటి జరగని కూడా తీసుకెళ్ళాం ఎమ్మెల్యేగా, మీకు తెలుసు. కాబట్టి దాన్ని దయచేసి దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మీరు తప్పనిసరిగా ఎవరైతే 18 మంది ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి రేపు వాళ్ళు కంపల్సరిగా శిక్షించాలని మేము మా తాలూకా ఇచ్చారు. కంపల్సరిగా చేయాలి సార్. మాట్లాడి చెప్పా.
మాకు న్యాయం చేయండి సార్. మాకు ఇబ్బంది చచ్చిపోయిన మనిషి ఇంకేం చంపేస్తారు సార్. మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్.
ఇది మీ ఎస్ఐ జరిపించిన హత్య సార్. మీ ఎస్ఐ జరిపించిన హత్య. వాడి మీద యాక్షన్ ఏంటి? వాడి మీద యాక్షన్ చెప్పండి. మీ ఎస్ఐ జరిపించిన హత్య.
చెయ్యాలి.
లేదు సార్. శవం దించండి, దించండి, శవం దించండి. దించండి, శవం చేయొద్దు.
లేదా మా వస్తారు చంద్రబాబు గారు.
మా తమ్ముడు చచ్చిపోయాడు. ఎవరు నాకు చెప్తారండి?
ఎవరికైనా బాధ
ఎవరు ఇస్తారు సార్? నా తమ్ముడిని ఎవరు ఇస్తారు నాకు? నాకు ఎవరు ఇస్తారు నా తమ్ముడిని? లంచ కొడుకులు తాగి చంపుతారా? మాకు బలం లేదా?
అమ్మా, సైడ్ ఇచ్చాను.
లంచ కొడుకులు. నా తమ్ముడిని చంపుతారా? లంచ కొడుకులు జరుగుతుంది సార్, డ్రామా జరుగుతుంది.
నమ్మొద్దు, చిరంజీవిని నమ్మొద్దు నువ్వు.
పోలీసులందరికీ తెలుసు, పోలీసులందరికీ తెలుసు.
మనిషి చంపేశారు. వైసీపీ కార్యకర్తలు చంపేశారు. మాకు న్యాయం జరగాలి. మాకు అరెస్ట్ అయితే
ఇది అంబులెన్స్. ఎచ్చెర్ల మండలంలో ఫరీద్పేట గ్రామంలో కోన ప్రసాద్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని, ఒక 24 సంవత్సరాల యువకుడిని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలల్లోనే, 3 నెలల్లోనే ఇలాంటి హత్యాకాండకు తెరతీయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ ఉత్తరాంధ్రలో ఏనాడు కూడా ఇలాంటి హత్య రాజకీయాలు ఎక్కడ కూడా లేవు, జరగలేదు కూడా. కానీ ఈరోజు 3 నెలలు అవుతున్న తరుణంలోనే ఈరోజు ఈ కోనప్రసాద్ అనే కుర్రవాడిని, ఒక పేదవాడిని ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఎండబెట్టి ఎండబెట్టి నరికి చంపడం చాలా దారుణం. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గం మొత్తం దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది 4 రోజుల క్రితం జరిగింది. ఆ రోజు కూడా ఒక నలుగురిని ఎందరినో అరెస్ట్ చేసి పెట్టి మిగతా వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేయకుండా కాలయాపన చేయడం జరిగింది. ఈరోజు అతను కుర్రవాడు, ఆ యువకుడు ఈరోజు చనిపోయి ఇంటికి రావడం జరిగింది. ఇలాంటి తరుణంలో జరుగుతున్న ఈ హత్య రాజకీయాలను చూసి చాలామంది ప్రజలు ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఏనాడు జరగనివి ఈరోజు జరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఏనాడు జరగని విషయాన్ని ఈరోజు జరుగుతున్నాయంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎవరికి కానీ ఎలాంటి హత్య రాజకీయాల్లో ఎటువంటి పరిస్థితులు ఏది చేయకుండా, ఎక్కడ ఏది ఇదవ్వకుండా ప్రతి ఒక్కరిని కూడా అన్ని పార్టీల వారిని సమానత్వంతో తీసుకెళ్లిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మాత్రం తెలుగుదేశం పార్టీ వేరే ఒక విధంగా ఆలోచిస్తూ రెడ్ బుక్ అనే బుక్ను ప్రవేశపెట్టి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనుదన్నుగా నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా మీ ఇష్టం వచ్చిన పని చేయండి, మీ ఇష్టం వచ్చిన నరకండి, చెయ్యండి అని చెప్పి నాయకులే చెప్తూ ఉంటే ఈ సమాజం ఎటు వెళ్తుందా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే 10 మందికి చెప్పవలసిన నాయకులు, పరిపాలన చేసిన నాయకులే ఇలాంటి ఈ కార్యక్రమం ద్వారా చేసుకెళ్తే ప్రతి ఒక్కరు కూడా దీని అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిణామాలు ఏనాడు కూడా లేవు మా ఎచ్చెర్ల నియోజకవర్గం. ఈరోజు మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఈరోజు లోకేష్ కూడా ఒకటే చెప్తూ ఉన్నాడట, ఎర్ర బుక్ పెట్టుకొని ఏ నియోజకవర్గం ఒకరిలో ఇద్దరిలో చంపేయండి మేము చూసుకుంటామని అంటే ఈ విధంగా చేలుతూ ఉంటే ఈ సమాజంలో ఉన్న చాలామంది ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన పరిణామాన్ని కూడా హత్యకు కూడా తప్పనిసరిగా పోలీసు వారు కూడా తగిన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే తీసుకోకపోతే ఇంకా ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆలోచన చేయాలని కోరుకుంటూ ఉన్నాం.